అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు దాటుతోంది. సో ఈ 14 నెలల కాలంలో ప్రభుత్వం మీద రకరకాల అభిప్రాయాలు ఉంటే ఉండొచ్చు, మంచి ఉండొచ్చు, చెడు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ప్రజల్లో చూసుకుంటే భిన్నాభిప్రాయాలు ఉంటాయి, కార్యకర్తల్లో మాత్రం భిన్నాభిప్రాయాలు ఉండకూడదు. ఎంతైనా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కార్యకర్తలు కంప్లీట్గా ఆ పార్టీ పట్ల అదే అభిప్రాయం పాజిటివ్గానే ఉండాలి. అండ్ తప్పు చేసినా ఒప్పు చేసినా భుజాన్ని మోసేలాగానే ఉండాలి. కానీ అంటే వైసీపీ కార్యకర్తలు లేదా ఇంకో పార్టీ కార్యకర్తలు ఆ పార్టీకి అంత అంకిత భావంతో ఉంటారు. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చేసరికి ప్రభుత్వం తప్పు చేసిన, వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం తప్పు చేస్తే తప్పు అని చెప్తారు, అలుగుతారు, విమర్శిస్తారు, బహిరంగంగానే మాట్లాడతారు, అవసరమైతే ఫైట్ చేస్తారు. కానీ ఎన్నికల సమయానికి మాత్రం అన్నీ వదిలేసి మళ్ళీ పార్టీ కోసం పనిచేస్తారు. అయితే ఫస్ట్ టైం ఇప్పుడు అంటే ఈ 14 నెలల కాలంలో మాత్రం బహుశా కార్యకర్తల సహనానికి ప్రభుత్వం అడుగడుగునా పరీక్ష పెడుతోంది. పార్టీ పెద్దలు, ప్రభుత్వ పెద్దలు అడుగడుగునా పరీక్ష పెడుతున్నారు. మంచి ప్రభుత్వం అనే పేరిట చేతగాని ప్రభుత్వంలా మిగిలిపోతారేమో అనిపించుకుంటున్నారనమాట. సో చేతగాని ప్రభుత్వాన్ని మోయడానికి కార్యకర్తలు మాత్రం ఎందుకు సిద్ధంగా ఉంటారు అంటే, ఉదాహరణకు ఈరోజు ఈనాడులో ఒక వార్త అండ్ ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఒక వార్త కార్యకర్తలు మరింత నీరుగార్చాయి. ఇప్పటికే కార్యకర్తలు అంత సాటిస్ఫై లేదు. మరోవైపు వైసీపీ చూస్తే దూకుడుగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే వారానికి ఒకసారి, వారానికి 2 సార్లు వార్నింగుల మీద వార్నింగులు ఇస్తున్నాడు ఆయన. మేము అధికారంలోకి వస్తే మీ తాట తీస్తాం, మిమ్మల్ని ఇలా చేస్తాం, అలా చేస్తాం అని చెప్పి విపరీతంగా టూ మచ్ అగ్రెసివ్గా ఉంది వైసీపీ. అసలు వాళ్ళు ఏమైనా అధికారంలో ఉన్నారా, వాళ్ళ చేతుల్లో ఏమైనా రాజ్యాంగం అన్ని వ్యవస్థలు ఉన్నాయా అనేంతగా వాళ్ళు రెచ్చిపోతున్నారు. అధికారం కోల్పోయి గట్టిగా 14 నెలలు అయింది. ఇప్పటి నుంచే వైసీపీ వాళ్ళు అంతగా రెచ్చిపోయి అంత భయం కల్పించేలా మాట్లాడుతున్నారంటే వాళ్ళకి ధీమా ఎక్కడి నుంచి వచ్చింది? బహుశా ప్రభుత్వ చేతకంతనమేమో అనిపిస్తోంది. సో ఈరోజు ఈనాడులో ఒక వార్త వచ్చింది. అదేంటంటే ఆర్టీజీఎస్లో మొత్తం వైసీపీ వాళ్ళే ఉన్నారంట. ఆర్టీజీఎస్ అనేది అత్యంత కీలకమైన వ్యవస్థ, రియల్ టైం గవర్నెన్స్. ఇది వాట్సాప్ గవర్నెన్స్ ఉంది చూసారా? అలాగే మీకు ఉదాహరణకి ఎక్కడైనా పిడుగులు పడుతుంటాయి కదా, పిడుగులు పడినప్పుడు లేదంటే వర్షాలు ఉరుములతో కూడిన వర్షం పడుతుంది మీకు కాసేపట్లో అని చెప్పి మీకు మెసేజ్లు వస్తాయి కదా. అలాగే CM core dashboard site maintenance కావచ్చు. అంటే ఆర్టీజీఎస్ పనితీరు ఎలా ఉంటుందంటే డేటా మెయింటెనెన్స్, ఇంటర్నల్గా అన్ని శాఖల నుంచి కూడా ఒక సమాచారాన్ని తెప్పించుకొని ఆ సమాచారం ఆధారంగా ప్రజలతో సమన్వయం చేసుకునే ఒక వ్యవస్థ. దీనిలో వాట్సాప్ గవర్నెన్స్ దీనిలో భాగమే, and core dashboard website నిర్వహణ కావచ్చు, ఇతర కొన్ని వెబ్సైట్ల నిర్వహణ దీనిలో భాగమే.
సో ఇదంతా కూడా ఇంపార్టెంట్ డేటా, అత్యంత ముఖ్యమైన ఇంటర్నల్ డేటా కొంత ఉంటుంది, ఎక్స్టర్నల్ బహిరంగంగా చూపించే డేటా కొంత ఉంటుంది. ఇదంతా కూడా ఆర్టీజీఎస్ వ్యవస్థ మెయింటైన్ చేయాలి. ఈ ఆర్టీజీఎస్లో వైసీపీకి చెందిన కీలక నాయకులు ఇప్పటికీ కూడా దీనిలో ఉద్యోగులుగా ఉన్నారంట. కర్నూలు జిల్లాలో వైసీపీ తరపున కీలకంగా పనిచేసి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధపడిన ఒక వ్యక్తికి ఆర్టీజీఎస్లో ఉన్నత స్థానంలో ఈ మధ్య కొలువిచ్చారంట. అలాగే రాయలసీమకు చెందిన మరో ఇద్దరు నాయకులకు ఆర్టీజీఎస్లో ఉద్యోగం ఇచ్చారంట. అలాగే వైసీపీ వేరే విధేయులకు కొంతమందికి ఆర్టీజీఎస్లో ఈ మధ్య ఉద్యోగాలు ఇచ్చారంట. అది మరి చేతకానితనమా తెలియనితనమా ఏంటి? పాపం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ పిల్లల ఉద్యోగాల కోసమో దానికోసమో దీనికోసమో ముప్పు తిప్పలు పడుతున్నారు. అద్దంకి నియోజకవర్గం బల్లికురవ మండలంలో శ్రీను అనే ఒక కార్యకర్త చనిపోయాడు. అప్పుడు లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు, అయ్యో ఎంత పని చేసావు తమ్ముడు అని. సో వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఇప్పటికీ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారు. సో అటువంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి ఆర్టీజీఎస్లోనో అక్కడో ఎక్కడో ఉద్యోగాలు ఇవ్వడానికి ఉంటుంది. పోనీ ఆర్టీజీఎస్లో లేకపోయినా ఏదో ఒక సంస్థలో ఇవ్వచ్చు. అటువంటి వాళ్ళకు పనులు అవ్వట్లేదు అంత ఈజీగా. వాళ్ళ ప్రొఫైల్స్ టేబుల్ మీద పెట్టుకొని దాన్ని కాపలా కాస్తూ ఉన్నారు. కానీ ఈలోగా వైసీపీ వాళ్ళకు మాత్రం చాప కింద నీరులాగా పనులు అయిపోతున్నాయి. ఎలా అవుతుంది? దీనికి కారణం ఏంటి? ఎక్కడో లింక్ తెగిపోయింది. పార్టీ పెద్దలకు ప్రభుత్వ పెద్దలకు కింద దిగువ స్థాయిలో జరుగుతున్న వ్యవహారాలకు ఎక్కడో లింక్ తెగిపోయింది. ఆ లింక్ అతుక్కోకపోతే, తెలుసుకోకపోతే కార్యకర్తలు కాడి వదిలేసిన ఆశ్చర్యపోక్కర్లా. అంతెందుకు, ఆంధ్రజ్యోతిలో ఈరోజు ఇంకో వార్త వచ్చింది. అది వాస్తవమే, జరుగుతున్నదే. రాజమండ్రిలో ప్రస్తుతానికి రాజమండ్రి సెంట్రల్ జైల్లో మిథున్ రెడ్డి గారు ఉన్నారు, రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయనకు నిన్న ఒక్కరోజే 2 ములాఖాతులు వచ్చాయి. ఒకటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అండ్ తలశిల రఘురాం గారు వెళ్ళారు. ఆ తర్వాత ఇంకో నాయకులు అండ్ న్యాయవాది ఇంకొకరు వెళ్ళారు. ఒకే రోజు 2 ములాఖాతులు ఎలా వస్తాయి? అసలు వారం మొత్తం మీద 3 ములాఖాతులు అనుమతించాలి. చంద్రబాబు నాయుడు గారికి అయితే అప్పట్లో ఇలా ఒప్పుకోలే. చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు చుట్టూ ఆంక్షలు, జైల్లో సీసీ కెమెరాల నిఘా, మీడియా వాళ్ళని కూడా బయట ఉండనివ్వలేదు, చాలా ఇబ్బంది పెట్టారు. టీడీపీ కార్యకర్తలు అటువైపు వెళ్తే వాళ్ళని భయపెట్టారు, కేసులు పెడతామని. అటువంటిది ఇప్పుడు జైలు చుట్టుపక్కల వైసీపీ వాళ్ళు, అంటే జైల్లో వైసీపీ రాజ్యాంగం అమలవుతోందా? జైలు చుట్టుపక్కల వైసీపీ కార్యకర్తలు ములాఖతులు ఈజీగా వస్తున్నాయి, ఆయనకు సకల సౌకర్యాలు ఉన్నాయి. మరి ఇదంతా ఎలా సాధ్యమవుతోంది? ఇవి సగటు కార్యకర్తను వేధిస్తున్నాయి. ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో వస్తేనో, లేదంటే మాలాంటి ఛానల్స్లో వీడియో చేస్తేనో టీడీపీ పెద్దలకు ప్రభుత్వ పెద్దలకు తెలిసి రియాక్ట్ అవుతున్నారు, రియలైజ్ అవుతున్నారు తప్ప దిగువ స్థాయిలో ఏం జరుగుతుందో వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే దీనికి దరిద్రం ఎక్కడ పట్టుకుందంటే, గత 5 ఏళ్ళు పరిపాలించిన వారిలో కీలక భాగస్వాములుగా కీలక స్థానాల్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు ప్రభుత్వ పెద్దల దగ్గర చేరిపోయారు.
కొంతమంది ఎమ్మెల్యేల దగ్గర వాళ్ళే, కొంతమంది మంత్రుల దగ్గర వాళ్ళే, ఓఎస్డీలుగా వాళ్ళే, పిఏలుగా వాళ్ళే, పిఆర్ఓలుగా వాళ్ళే, సీఎంఓలో వాళ్ళే. ఇలా ఉన్నప్పుడు ఏం సాధ్యమవుద్ది, ఎలా ఉంటుంది? సో అందుకే ప్రభుత్వం పట్ల కార్యకర్తలకు క్రమక్రమంగా క్రమక్రమంగా ఆ ఎమోషన్ తగ్గిపోతుంది పార్టీ పట్ల, ప్రభుత్వం పట్ల. అది పునాదులతో సహా పార్టీని లేపేస్తుంది తెలుసా అనుకుంటున్నారేమో, పునాదులతో సహా డేంజర్ సిగ్నల్స్ అన్నమాట ఇది. అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. సో మేబీ ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్. టీడీపీ పెద్దలు, పార్టీ పెద్దలు, ప్రభుత్వ పెద్దలు అందరూ ఒకసారి దీన్ని చెక్ చేసుకుంటే బెటర్ అనమాట. Thank you. సరే, ఇప్పటి వరకు కంటెంట్ చూశారు కదా, కంటెంట్ అయిపోయింది, వెళ్ళిపోవచ్చు స్కిప్ చేసి. ఇప్పుడు ఒక ప్రమోషన్ చెప్తాను నేను. అంటే వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ కోసం లడ్డూ పళ్ళెం అనేది ఏంటి అని తెలుసుకోవడం కోసం, తెలియజేయడం కోసం చెప్తా. దీన్ని నేను ఎందుకు ప్రమోట్ చేస్తున్నానంటే, ఒక 20 మంది గృహిణులు కలిపి ట్రైనింగ్ తీసుకొని, IIMS లాంటి ప్రఖ్యాత సంస్థలో ట్రైనింగ్ తీసుకొని ఆరోగ్యానికి ఉపయోగకరమైన, అంటే కంప్లీట్గా హెల్దీ ఇంగ్రీడియంట్స్తో ఒక వినూత్నమైన ప్రోడక్ట్ అనమాట. రాగి, సజ్జ, జొన్న, కొర్ర, వాటితో పాటు లోటస్ సీడ్స్, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, వాటితో పాటు డ్రై ఫ్రూట్స్, ఇలా దాదాపుగా 20-21 రకాల లడ్డూలు తయారు చేయడం అనేది మామూలు విషయం కాదు. సో అందుకే నేను దీన్ని ప్రమోట్ చేస్తున్నాను. ప్లస్ మన సబ్స్క్రైబర్స్లో కూడా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. సో అందుకే ఎవరైనా బుక్ చేసుకోకపోతే వీలైతే ఒకసారి బుక్ చేయండి. laddupallem.com అనే ఒక వెబ్సైట్ ఉంది, అందులోకి వెళ్ళి, ప్లస్ వీళ్ళు హాట్ స్నాక్స్ కూడా, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన హాట్ స్నాక్స్, జంతికలు, మురుగులు, చక్రాలు అవి కూడా అమ్ముతారు. సో వీలైతే అవి కూడా బుక్ చేసుకోవచ్చు. లేదా 99978399994 ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో అవి బుక్ చేసుకోండి. ప్యాకింగ్ బాగుంది, రెస్పాన్స్ బాగుంది, ప్లస్ వాళ్ళు వాడుతున్న ప్రొడక్ట్స్ బాగున్నాయి. సో వీలైతే అలాగే వీళ్ళ దగ్గర ప్రోటీన్ పౌడర్స్ కూడా ఒక 3 రకాలు ఉంటాయి. అంటే బాదం, జీడిపప్పు అండ్ మఖానా, ఈ 3 మిక్స్ చేసి ఒక ప్రోటీన్ పౌడర్ చేస్తారు. వీటిని పాలల్లో కలుపుకొని తాగితే ఇమ్యూనిటీ బూస్టింగ్ కావచ్చు, మైండ్ పవర్ కావచ్చు, ప్లస్ రకరకాల అంటే పోషకాహార లోపం ఉన్నా సరే తగ్గుద్ది, బాగుంటుంది, పిల్లల ఎదుగుదలకు బాగుంటుంది అనమాట. అలాగే డ్రై డేట్స్ పౌడర్ ఒకటి ఇస్తున్నారు, షుగర్ పేషెంట్లకి అది ఉపయోగపడుద్ది, పాలల్లో వేసుకొని తాగొచ్చు. అలాగే వీట్ స్ప్రౌట్స్ పౌడర్, ఇది కూడా దీనికి ఉపయోగపడుద్ది. సో ఇటువంటి భిన్నమైన ఐటమ్స్ ఉన్నాయి, వీలైతే బుక్ చేయండి. Thank you.